స్టార్టింగ్లో ఎలాంటి మందులు కొట్టారు? వైరస్ కన్నట్టు కానీ మామూలుగా మందులు కొడుతుంటాం కదా, ఎలాంటి మందులు కొట్టారు?
మామూలు మందులే కొట్టుకుంటూ వచ్చినాం.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేశారు?
10 రోజులకు ఒకసారి.
10 రోజులకు ఒకసారా?
10 రోజులకు ఒకసారి
10 రోజులకు ఒకసారి అంటే మరి మనకు ఈ విత్తనము వైరస్ని ఆపినట్టే కదా అది.
ఆపింది.
10 రోజులకు ఒకసారి అంటే బయట చూసుకుంటే 3 రోజులకి 4 రోజులు కొట్టుకుంటూ వెళ్తున్నాం, ఇది 10 రోజులు కొట్టినాం కాబట్టి మరి దీనికి పెట్టుబడి తగ్గినట్ట మీకు పెరిగిందా ఎక్కువ?
లేదు, 10 రోజులు కొట్టినామండి. పెట్టుబడి పెద్దగా ఏమనిపించలేదు, మంచిగానే ఉంది.
పోయినసారి కంటే చూసుకుంటే ఈసారి పెట్టుబడి మందులు తక్కువేనా?
మందులు తక్కువే కొట్టినాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వల్లాపురము ముదిగొండ మండలం ఖమ్మం డిస్టిక్ అయితే రావడం జరిగిందనమాట. సో మనం ప్రస్తుతము వల్లాపురం అనే గ్రామంలో ఉన్నాం. మనం ఒక మిరప తోటని ఇంకొక రకాన్ని మీకు చూపిద్దాం అన్నట్టుగా అయితే ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందనమాట. సో మనము ఉన్న ఫీల్డ్ ఈ వెరైటీ ఏంటి, దాంతోపాటు ఆ రైతన్న అయితే మన పక్కనే ఉన్నారు. దాంతోపాటు ఈ విలేజ్లో 4-5 ఫార్మర్స్ అయితే వేశారంట, వాళ్ళ తోటలు కూడా చూద్దాము. దాంతోపాటు మనం ఉన్న తోట వచ్చేసి ఏ విత్తనము, దాంతోపాటు ఇప్పుడైతే ఆ తోట చాలా నీట్గా గ్రీనిష్గా చాలా చక్కగా ఉందన్నమాట. ఈ సమయంలో ఇంత చక్కగా ఉన్న తోట అనేది చాలా అరుదుగా అనమాట మనకు కనిపిస్తున్నాయి ఈ ఏడాది. సో దాంతోపాటు ఆ రైతన్న పక్కన ఉన్నారు. సో ఆ రైతు వేసిన తోట విత్తనం ఏంటి, దాంతోపాటు ఆ రైతు పేరు తెలుసుకుందాం, తను ఎక్కడ తీసుకున్నారు అనేది. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
వస్తుంది. గాలి పెద్దరామయ్య అండి.
కెమెరాకి వెళ్ళి చూడండి.
గాలి పెద్దరామయ్య.
ఓకే, మీరు తీసుకున్న వెరైటీ ఏమిటిది? విత్తనం పేరు jamimdaru.
ఇది జమీందారండి.
ఎక్కడ తీసుకున్నారు?
రైతు మిత్రులేనండి.
రైతు మిత్రుల్లో తీసుకున్నారు.
అవును, ఖమ్మంలోనే గాంధీ చౌక్లో.
ఎక్కడ? ఖమ్మంలో తీసుకున్నారా? ఓకే, మీరు ఎన్ని ఎకరాలు వేశారు ఈ jamimdaru?
నేను 1 ఎకరన్నర వేసానండి.
ఎకరంన్నర వేశారా? ఓకే, మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు ఈ jamimdaru?
20 ప్యాకెట్లు తీసుకున్నాను.
20 ప్యాకెట్లు. ఎన్ని ఎకరాలకు అన్నట్టు తీసుకున్నారు ఇది?
2 ఎకరాల కని తీసుకున్నాం.
2 ఎకరాలు వేశారు ఇది?
దీంట్లో ఎకరన్నర వేసినాం. మా అన్నయ్యకి ఒక 5 ప్యాకెట్లు ఏరే పక్కన వేసిన.
మీ అన్నయ్యకి ఇచ్చారు, మీ అన్నయ్య గారికి. ఓకే, ఈ ఎకరన్నరకి 15 ప్యాకెట్లు సరిపోతున్నాయా?
సరిపోతున్నాయి.
ఎట్లా అనిపిస్తుంది కాపు?
కాపు దగ్గర కాపు బాగుందండి.
దగ్గర కాపు బాగుంది. ఒక్కసారి తోట చూపిస్తారా? రైతన్నలకు తోట చూపించాలి ముందుగా, చూపిద్దురు రండి,
చూపెడుతుంది.
చూపించండి. ఎట్లా అనిపిస్తుంది కాపు, ఎట్లా అనిపిస్తుంది, దాంతోపాటు మీకు పూత పిందె ఎట్లుంది, మీకు బొబ్బర సమస్య ఉందా, ప్రతిదీ రైతన్నలకు చెప్పండి అనమాట.
ఈ సంవత్సరం పెట్టిన తోటల మట్టుకు ఇది మంచి కాపు అనిపిస్తుందండి.
ఓకే, నల్లికి తట్టుకుంది.
నల్లికి తట్టుకుంది.
బొబ్బర ఉందా మనకి ఏమైనా స్టార్టింగ్లో?
బొబ్బరు అసలు స్టార్టింగ్ లేదు.
బొబ్బర ఏం లేదు. దాంతోపాటు ఇప్పుడు అందరి
చెట్లు సావడం అనేది కూడా జరగలే. ఒక్క చెట్టు కూడా లేదు. తోటను చూసు అస్సలు రాలే.
అంటే విల్టు సమస్య పెద్దగా రాలేదు. దాంతోపాటు ఇప్పుడు తాలు సమస్య ఏమైనా కనిపిస్తుందా?
తాలు లేదండి. అది ఎప్పుడో మొదట్లో కాయలు కాసిన కాయలే కానీ పై కాయల మట్టుకు ఒక్క తాలు అనేది కూడా లేదు.
స్టార్టింగ్లో పడ్డాయి అయితే మనకి తాళ్ళు ఏదో ఒకటి చెట్టుకు ఒకటి 4-5 కాయలు కంటే అంతకు మించి అయితే ఎక్కువ రాలేదు.
అవి ఎప్పుడో మొదట్లో అయినాయి, గాలి అంత లేవు అండి.
ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు రైతులారా, మీరు వీడియోలో తోట మొత్తం చూపిస్తున్నాను. సో అన్ని చెట్ల మీద కాయలు కూడా చూడండి, తాలు శాతం కూడా చాలా తక్కువ ఉందన్నమాట.
అవి ఎప్పుడు మొదట్లో కాసిన కాయలండి అవి.
చెట్టుకి 5, 6 అనేది పెద్ద, అది స్టార్టింగ్లో పడ్డ కాపు కాబట్టి అది న్యాచురల్గా జరుగుతూనే ఉంటుంది.
మరి
కానీ ఇప్పుడున్న తుఫాన్ మీద అందరి తోటలు ఆల్మోస్ట్ తాలుతోనే ఉన్నాయన్నమాట. కానీ ఈ తోటలో అయితే ఎలాంటి తాలు శాతం అనేది కూడా పెద్దగా కనిపిస్తలేదు. దాంతోపాటు మనకు స్టార్టింగ్లో బొబ్బర సమస్య ఏమైనా వచ్చిందా?
అసలు బొబ్బ అనేది తోటలోకి రాలే.
బొబ్బర రాలేదు. నిజమే చెప్పండి, ఎందుకంటే
నిజమేనండి. నేను అబద్ధం చెప్పటానికి నేను రైతునండి.
ఫస్ట్లో రాదు, ఇప్పుడే వస్తుంది కదా.
అసలు ఒక్క బొబ్బ అనేది రాలే, చెట్టు సాగడం అనేది రాలే, అంతవరకు వచ్చినా కూడా తుఫాన్లు కూడా.
ఓకే, ఓకే ఓకే. దాంతోపాటు మరి మనకు కాపు స్టార్టింగ్లో అంటే కొన్ని సీడ్స్ ఎలా ఉంటాయంటే లేటుగా పడతాయి కాపు, కొన్ని సీడ్లు ఏమో ముందుగా పడతాయి.
ఈ
ఇది ఏ రకం చెప్పండి?
మొదటి నుంచి కాసుకుంటూ వచ్చిందండి, స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి కాపు దిగుతూనే ఉంది.
మధ్యలో ఒక మొదలకు ఒక జాండే గ్యాప్ వచ్చింది, అంత కాపే.
ఓకే, అంటే ముందు కాపు అయితే
సరే నేను అంటున్నాను కాదు, ఆ చెట్టు మొదల దగ్గర పెట్టని చూపెట్టండి, అంత దగ్గర కాపు.
ఓకే. ఒక్కసారి ఇట్లా చూపించండి బ్రదరు. స్టార్టింగ్ నుంచి కాపు ఉంది.
స్టార్టింగ్ నుంచే కాపు వచ్చింది.
ఓకే, మీకు వచ్చిన పూత పిందెగా స్టార్టింగ్ నుంచి దిగుతూనే ఉందన్నమాట.
కాకపోతే నేను ఏరియటం లేట్ అయింది కానీ లేకపోతే ఎవరికల్లా 20 క్వింటాలు కాపు దిగాను.
కటింగ్ అయితే కాలేదు ఇంకా.
కాలే.
ఓకే, మరి ఈ వెరైటీని పెద్ద విత్తనమా ఇది చిన్న విత్తనమా? మీకేం చెప్పించారు షాప్ వాళ్ళు?
ఎట్లండి?
అంటే మీకు పెద్దచ్చు రకాలని చెప్పారా? చిన్న మైకోతేజ చిన్న ప్యాకెట్లు ఉంటాయి కదా డబ్బాలు, ఆ టైప్ అన్నారా, పెద్దచ్చు విత్తనాలు అన్నారా?
పెద్దచ్చి అన్నారు.
పెద్దచ్చు అన్నారా? మరి ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారు?
కాకపోతే నేను 20 అని 30 పెట్టా.
ఇంకా ఎట్లా పెట్టుకోవాలి మరి, అంత సరిపోతుందా?
సార్ అయితే ఎటు చూసినా 30 పెట్టమన్నాడు.
30 30 పెట్టుకోవాలి.
పురుషోత్తం గారు 30 పెడితే చెట్టు ఎడల్పుకి వచ్చింది అన్నాడు.
మనది ఇప్పుడు ఇది రెండు వైపులా అరకలే కదా, ఒకవైపే అరకలు.
ఒకేపు పెట్టా, ఒకేపు 20, ఒకేపు 30 పెట్టా.
అంటే ఒక సైడే అరకలు కొట్టారు మీరు.
ఒకసారి ఒకేపు దోలేసి ఒక్కొక్కటే పెట్టినండి, ఒక్కొక్కటే.
ఒక్కొక్క మొక్క పెట్టారు, రెండు రెండు మొక్కలా? మరి ఒక్కొక్క మొక్కేనా? మరి ఎలా పెట్టుకుంటే బెటర్? ఇంకా అచ్చు ఇంకా పెంచితే బెటరేనా?
అచ్చు 30 పెడితే ఎటు చూసినా ఇంకా కాపు ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
30. చెట్టు బాగా పెరుగుతుంది, హైట్ బాగుంది.
ఎడలిపోతుంది.
ఓకే, మరి మీతో పాటు మన విలేజ్ వాళ్ళు వేసుకున్నారు కదా, ఈ అన్న వాళ్ళు ఈ రైతులు అందరూ వేసిన వాళ్ళే కదా, సో వాళ్ళ ద్వారా కూడా ఒకసారి తెలుసుకుందామండి.
వాళ్ళే కూడా మంచిగానే కాసినాయి.
వాళ్ళే కూడా బాగానే ఉన్నాయంట. పేరు చెప్పండి.
జాన్పీరా అండి.
జాన్పీరా. సో మీరు కూడా వేశారు కదా jamimdaru, ఎట్లా అనిపించింది?
వేసామండి. పర్వాలేదు, మంచిగానే ఉంది.
పర్లేదా? మీరు ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు?
ఇక్కడ రైతు మిత్రం తీసుకున్నాం.
మీరందరూ ఒకే చోట తీసుకున్నారు మీ విలేజ్ వాళ్ళందరూ?
ఒకే రోజు తీసుకున్నాను,
ఒకేసారి
మీ విలేజ్ వాళ్ళు ఎంతమంది వేసి ఉంటారు టోటల్గా?
ఒక 10 మంది దాకా వేసాను.
10 మంది దాకా వేశారా?
10 మంది 10 మంది వేసారు.
అందరి తోటలు ఇలాగే ఉన్నాయా?
ఇలానే ఉంది.
ఒక్కసారి వాళ్ళకి కూడా చూసే ప్రయత్నం చేస్తాను.
చూద్దాం.
సో హైట్ ఎంత వస్తుంది తోట? హైట్
వస్తుందండి. ఇప్పుడు మనిషికి కొద్దిగా భుజం కాడికి ఉంది.
ఒక 4 ఫీట్లు అయితే వస్తుంది కదా.
4, 5 దాకా ఉంటుంది.
మరి మీ దాంట్లో కాపు ఎట్లుంది? గట్టిగా ఉందా మంచిగా?
మా ఇట్నే ఉందండి.
ఒకసారి
తాలు శాతం ఏమైనా
ఇంకా తాళ్ళు తక్కువే.
తాళ్ళు తక్కువే,
మీరేమైనా కటింగ్ చేశారు మీ తోట?
ఒకసారి కటింగ్ చేయించిన 20 అయిందండి.
ఎన్ని క్వింటాలు అయినాయి? మార్కెట్లో రేట్ ఎట్లా పోయింది అది?
ఆ రోజు 19,000 పోయింది.
19,000 పోయింది. సో మనకు సైజు అదంతా అంటే మనం మార్కెట్లో వచ్చారంటే ఇప్పుడు కమిషన్ వాళ్ళు ఉంటారు కదా తీసుకునేటోళ్ళు, వాళ్ళు వచ్చారంటే కాయ సైజును చూసి వెంటనే రేటు పెట్టారా, ఏమైనా ఇబ్బంది పెట్టారా?
చూసా, ఇబ్బంది ఏం పెట్టలే అసలు.
అసలు ఇబ్బంది లేదండి.
క్వాలిటీ చూసి తక్కువ తీసుకున్నారా?
అసలు ఏమైనా
సో క్వాలిటీ పరంగా బాగుంది, మార్కెట్లో రేటు కూడా మంచి పడుతుంది అంటారు. సో తాలు శాతం పెద్దగా లేదు కాయలు.
పర్లేదు, మంచిగా పడుతుంది. లేదు లేదు, ఎంత కాదు.
మీకు తాలు ఎన్ని క్వింటాలు వచ్చింది? 20 క్వింటాల మీద
45 క్వింటన్నర వచ్చిందండి.
క్వింటాల్ వచ్చింది. అంటే అది 2 ఎకరాల మీద 20 క్వింటాలా, ఎకరాకి 2 ఎకరాల మీద 20
2 ఎకరాల మీద ఏరి చాలా నెల అయింది ఏరి కూడా.
నెల అయిందండి ఏరిచ్చి.
నెల అయింది. ఇంకా ఇప్పుడు ఎట్లుంది తోట?
ఇప్పుడు గిట్నే ఉంది ఇక.
ఇట్లాగే గ్రీనిష్గా ఇంత మంచి పూత లెక్క ఉందా? ఓకే, మీ తోట కూడా చూసే ప్రయత్నం చేస్తాను. విజయ్ బయో అగ్రిటెక్ వాళ్ళది జమీందార్ అండి. సో వెరైటీ వచ్చేసి జమీందార్ అనమాట. సో మనమైతే ఈరోజు జమీందార్ ఫీల్డ్లో ఉన్నాము. రైతు అయితే చెప్పారు, దాంతోపాటు ఈ విలేజ్లో వేసుకున్న మన పక్కన ఒక నలుగురు అయితే ఉన్నారనమాట. నలుగురు రైతులు వాళ్ళు కూడా ఈ విత్తనం గురించి చెప్పారు. దాంతోపాటు రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీ పురుషోత్తం గారు అయితే మన పక్కన ఉన్నారనమాట. సో విత్తనాలు ఇచ్చింది వీళ్ళే అనమాట. సో తను ఏమంటారు, తను ఎన్ని సంవత్సరాలుగా ఈ విత్తనాన్ని తీసుకొచ్చారు మార్కెట్లో, ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఎన్ని విలేజ్లకు ఇచ్చారు, ఒక చిన్న మాట అయితే తెలుసుకుందాం అనమాట. సో నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్.
మేము గత 3 సంవత్సరాల నుంచి ఈ వెరైటీని అమ్ముతున్నామండి.
కూలు
ఓకే.
అమ్మిన ప్రతి సంవత్సరం నుంచి కూడా ఇంప్రూవ్మెంట్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సేల్ పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. రైతులు ప్రతి రైతు కూడా ఈ సంవత్సరం వేసిన రైతు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆయన ద్వారా నలుగురు వేసుకుంటున్నారు.
ఓకే.
అట్లా మా బిజినెస్ కూడా అదే విధంగా పెరుగుతుంది. రైతులు హ్యాపీగా ఉన్నారు, మాకు అదే సంతోషం.
ఈ వెరైటీ ఎన్ని విలేజ్ల వరకు ఇచ్చుంటారు సార్ మీరు?
సుమారు ఒక 50-60 విలేజ్లో ఉందండి ఇది.
అన్ని చోట్ల మీరు అంటే ఇప్పుడు ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు కాకుండా మీరు రైతుల దగ్గర అయితే వెళ్తారు కదా జనరల్గా, జర్మినేషన్ అయినప్పటి నుంచి ఏ విధంగా ఉంది ఏందనేది తెలుసుకుంటారు కదా.
అవును, వెళ్తాం వెళ్తాము. అవును,
సో మరి అన్ని విలేజ్లకి ఇప్పుడు ఇదే మాదిరిగా ఉన్నాయా తోటలు అన్ని చోట్ల?
మ్యాక్సిమం ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఖమ్మంలో మాది దారి గాంచౌక్ అంటే రైతు వస్తే గాంచౌకి రాకుండా పోడు మార్కెట్కి వస్తే వచ్చేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా చెప్తున్నారు, మంచి ధర వచ్చింది, మాకు తాలు శాతం కూడా కొంచెం తక్కువనే ఉన్నది అని చెప్పేసి.
అవును. ఓకే. ఓకే.
ఈ మధ్యన ఒక రైతు కల్లూరు నుంచి వచ్చారు, రిటైర్డ్ టీచర్ ఆయన. ఆయన 20,300 రేటు అయిందండి, 20 క్వింటాలు అయింది, 3 క్వింటాలు తాలైంది.
ఓకే.
ఆయన చాలా హ్యాపీగా వచ్చి నాకు కలిసిపోయారు.
ఓకే. ఇప్పుడు ఇచ్చిన అన్ని చోట్ల కూడా బాగానే ఉంది.
అదే ఇచ్చా.
తాలు శాతం మట్టుకు చాలా తక్కువ అండి.
తక్కువే అంటారు.
తాలు
4 క్వింటాలు పక్క ఉండి మా అన్నయ్య అమ్మిండు, 20 కేజీలు తాలైందండి.
మేము ఏర్చి అమ్మినాం కాబట్టి చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ఈ గాలి పెద్దరామయ్య గారిని పురుషోత్తం గారు శాలువ ద్వారా సన్మానించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ సంవత్సరము ఎక్కడ చూసినా మిరప తోటలో వైరస్, బొబ్బర, నల్లి, దాంతోపాటు విల్టు అన్నిటినీ తట్టుకొని ఈ రైతు వచ్చేసి ఎకరాకి 40 క్వింటాలని రైతు చెప్పడం జరుగుతుంది. నేను తీయగలుగుతాను, వస్తుంది, ఉన్న ఫీల్డ్ క్రాప్ అలా ఉందని చెప్పారు. సో 40 క్వింటాల దగ్గర 30 నుంచి 35 వచ్చినా కానీ అది గ్రేట్ అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కడ చూసినా కానీ వైరస్ సమస్యతోనే తోటలు అన్నీ కొలాప్స్ అనమాట స్టార్టింగ్ స్టేజ్లోనే. అలాంటి వాటిని అన్నిటిని ఎదుర్కొని ఇంతవరకు మంచి మందుల్ని స్ప్రే చేసుకుంటా మిరప పంటనైతే కాపాడుకున్న గాలి పెదరామయ్య గారికి మనం కూడా అభినందించక తప్పదనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.